గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి మంచి పనులు, మంచి అభివృద్ధి కార్యక్రమాలని ఆయన ఎక్కువగా చెప్పుకోలే. చెప్పుకోకపోవడమే ఆయన ఓటమికి ఒక కారణం. ఎందుకంటే దాన్ని బాగా అడ్వాంటేజ్ తీసుకున్నారు టీడీపీ, దాని మీద నెగిటివ్ ప్రచారం చేశారు. ఏ విధంగా ఓడించారో మనం చూసాం. చేసిన అభివృద్ధిని, చేసిన మంచి పనులు కూడా చెప్పుకోకపోవడమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమికి కారణం అని చెప్పేసి చాలామంది కూడా తెలిసిన విషయమే. ఆనాడు చేసినటువంటి మంచి పనులను ఇప్పుడు కూటమి ప్రభుత్వం తమ ఖాతాలో వేసుకునేందుకు ప్రయత్నాలు చేస్తూ గతంలో జరిగినటువంటి అభివృద్ధిని వీళ్ళు బాగా పబ్లిష్ చేస్తున్నారు. ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు పేరు ఎత్తకుండా ఇదిగో పోయి ఆ సంవత్సరంలో ఇంత అభివృద్ధి జరిగింది, ఆ సంవత్సరంలో ఆ ఇయర్లో ఇదిగో ఇన్ని పెట్టుబడులు వచ్చాయని చెప్పేసి అంకెలతో సహా వీళ్ళే చెప్తున్నారు. అంటే స్పెషల్గా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఎత్తరు. ఆ సంవత్సరం రెండు వేల ఇరవై మూడు, రెండు వేల ఇరవై రెండు అని చెప్పేసి పేరు ఎత్తకుండా ఇయర్ మాత్రమే మెన్షన్ చేస్తూ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా వీళ్ళు బాగా చెప్తున్నారు. మొన్నటి మొన్నటికి మొన్న మనం చూసాం, పవన్ కళ్యాణ్ గారు కర్నూలుకి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి గ్రీన్ కో ఎనర్జీని ఏ విధంగా పబ్లిష్ చేశాడో మనం చూసాం. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన వాటిని బాగా వీళ్ళు ప్రమోట్ చేశారు. అంటే గతంలో జరిగింది వాళ్ళు చెప్పుకోకపోయినా ఇప్పుడు వీళ్ళు చెప్పుకుంటున్నారు. దానికి ఒక మా హ్యాపీగా ఫీల్ అవ్వాలి. అదేవిధంగా ఇప్పుడు దావోస్కి వెళ్ళారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ నాయుడు గారు. అక్కడికి వెళ్ళి కూడా రెండు వేల ఇరవై మూడులో ఎన్ఆర్ఐలో ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు ఎన్ని వేల కోట్లు పెట్టారో లెక్కలతో సహా చెప్పాడు నారా లోకేష్ నాయుడు గారు. ఆయన ఏమన్నాడంటే వాళ్ళ వాళ్ళ కరపత్రికలో రాశారు, ఏ సాక్షిలోనో అక్కడ ఎక్కడా కాదు, వాళ్ళ కరపత్రికలో రాశారు. ఏం రాశారంటే రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఎన్ఆర్ఐలో నలభై వేల కోట్లు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టారని చెప్పి చెప్పారు. రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు ఎవరు ముఖ్యమంత్రి? జగన్మోహన్ రెడ్డి గారు కదా. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎన్ఆర్ఐలో నలభై వేల కోట్లు పెట్టుబడి పెట్టారు ఆంధ్రప్రదేశ్లో, నారా లోకేష్ నాయుడు గారు చెప్పారు. దాని గురించి ఆయన ఏమన్నాడంటే ఏపీ ఆర్థిక వ్యవస్థలో ప్రవాసాంధ్రులు కీలక పాత్ర పోషిస్తున్నారని చెప్పేసి నారా లోకేష్ నాయుడు గారు పేర్కొన్నారు. రెండు వేల ఇరవై మూడు ఆర్బీఐ డేటా ప్రకారం ఏపీకి ఎన్ఆర్ఐల ద్వారా వచ్చిన మొత్తం నలభై వేల కోట్ల పైచిలుకు అనేసి, ఇది మొత్తం దేశంలోనే ఏ ఇతర రాష్ట్రాల్లోకి రాలేదు. జ్యూరిక్లో తెలుగువారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశంలో నారా లోకేష్ నాయుడు గారు మాట్లాడుతూ, నా దృష్టిలో మీరు నాన్ రెసిడెంట్ ఇండియన్స్ కాదు, మోస్ట్ రిలయబుల్ ఇండియన్స్ అని చెప్పేసి కూడా నారా లోకేష్ నాయుడు గారు మాట్లాడడం కూడా జరిగింది. అదేవిధంగా ప్రవాసాంధ్రులు టీడీపీకి ప్రభుత్వానికి అండగా నిలుస్తున్నారు. ఎన్ఆర్ఐలు ఎన్ఆర్ఐల మీద కూడా మాపై ప్రేమాభిమానాలు చూపిస్తున్నారు. గత ఎన్నికల్లో నలుగురు ప్రవాసాంధ్రులను ఎమ్మెల్యేలను కూడా చేశాం, మరికొందరికి నామినేటెడ్ పదవులు కూడా ఇచ్చాం అని చెప్పేసి నారా లోకేష్ నాయుడు గారు చాలా స్పష్టంగా మెన్షన్ చేయడం కూడా జరిగింది. రెండు వేల ఇరవై మూడులో ఆర్బీఐ డేటా ప్రకారం ఎన్ఆర్ఐలు ఆంధ్రప్రదేశ్లో నలభై వేల కోట్లు పెట్టుబడులు కూడా పెట్టారు అని చెప్పేసి చాలా గొప్పగా, చాలా మంచిగా గతంలో జరిగినటువంటి అభివృద్ధిని, పెట్టుబడులను కూడా వీళ్ళ ప్రభుత్వం బాగా చెప్తుంది.
బాగా చెప్తుంది. దీనికన్నా మనంతా కూడా మెచ్చుకోవచ్చు. అదేవిధంగా వీళ్ళు జ్యూరికి వెళ్ళి, అదే దావోస్కి వెళ్ళి రెడ్ బుక్ రాజ్యాంగం గురించి రా రెడ్ బుక్ రాజ్యాంగం గురించి కూడా మాట్లాడుతున్నారు. రా రెడ్ బుక్ రాజ్యాంగం గురించి అక్కడికి వెళ్ళి మాట్లాడాల్సిన అవసరం కూడా లేదనేసి మన అభిప్రాయం. అక్కడికి వెళ్ళి రెడ్ బుక్ రాజ్యాంగం గురించి మాట్లాడితే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో వచ్చే ఎన్నికల్లో గట్టిగానే గడి పెడతాయని చెప్పేసి ఒకసారి నారా లోకేష్ నాయుడు గారు తెలుసుకుంటే చాలా బాగుంటుంది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మీ ఎన్ఆర్ఐలో రెండు వేల ఇరవై మూడులో నలభై వేల కోట్లు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టారు. ఇప్పుడు కూడా మా ప్రభుత్వం కూడా ఏపీకి రండి అని చెప్పేసి కోరుతుందని చెప్పేసి నారా లోకేష్ నాయుడు గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. దానివల్ల ఎల్లో మీడియాలోనే ఎల్లో కరపత్రికలోనే రాయడం కూడా జరిగింది.